హాయ్ అండి, ఎలా ఉన్నారు?
అంతే.
నేనైతే ఇలా ఉన్నానండి. నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, ఒంట్లో సరిగ్గా బాగుండలేదని.
అదే లేదు. అంటే అక్కడే చూపిస్తాను.
మా అమ్మగారు అయితే నన్ను తెనాలి అయితే తీసుకెళ్ళారనమాట. తెనాలి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. ఏంటి ప్రాబ్లము అని నాకైతే డైలీ కూడా చాలా బాధపడుతున్నాను అనమాట. తలనొప్పితో అయితే చాలా బాధపడుతున్నాను. మా అమ్మగారు అయితే ఇక్కడ మంచి హాస్పిటల్లో చూపిస్తానని చెప్పి తీసుకెళ్తుంది.
నీకేమో దబక్కనే గుర్తురాలు, నన్నేమో దబక్కనే మంగళగిరి.
అందుకోసం అయితే నేను మా అమ్మ వాళ్ళతో వచ్చాను.
నీది అటు, నాది ఇటు.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆటోలో వెళ్తూ ఉన్నాము హాస్పిటల్కి.
గుజరాలైనా సరే నా మంగళగిరి అనే చెప్తా. ఇప్పుడు నేను ఇటు దిగాల, మంగళగిరి అనే చెప్తా. తెనాలి అని చెప్పు, మంగళగిరి అని చెప్పు.
డైలీ కూడా చాలా బాధపడేదాన్ని నేను. ఇక మా అమ్మ అయితే చూడలేక, ఇక నువ్వైతే అలాగే ట్యాబ్లెట్లు మింగుతూ అలాగే ఉండిపోతావు, నువ్వు రా ఇంటికి వస్తే నేను హాస్పిటల్కి తీసుకెళ్తానంది.
ఇటు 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 వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు నాకు మంగళగిరే వస్తుంది.
నేను అలాగే సరిపెట్టుకుంటా వచ్చానమాట.
ఇదేనా?
తర్వాత అయితే ఇక బాగా ఎక్కువైపోవటంతో ఇక మా అమ్మ అయితే గొడవ చేసేసింది, నువ్వు వస్తావా రావా అని.
అదంతా
ఇక అప్పుడైతే వెళ్ళాను నేను. నన్ను అయితే హాస్పిటల్ నుంచి తర్వాత ఇక అక్కడ తీసుకెళ్ళిందన్నమాట చెకప్ చేయించుకుంటాకి. కళ్ళు కూడా కళ్ళు కూడా కనిపించట్లేదు అనమాట నాకు. ఒక సైడ్ అయితే ఒక కన్ను సైడు కనిపించట్లేదు. అది నాకు ఏంటనేది తెలియలేదన్నమాట. ఇక బాగా ఇబ్బంది పడిపోతున్నాను. మెడనరాల నొప్పులు, తలపోటు, చాలా రోజుల నుంచి నేను నలిగిపోతున్నాను అనమాట ఆ విషయంలో. మరి అయితే ఒకసారి చూద్దాం అసలు నీకు ఏం ప్రాబ్లం ఉందని చెప్పి అలా చూస్తున్నారు.
తీసి ఇటు పక్కన
చూడండి, ఆ విధంగా అయితే నేను చూపించుకోవటం అయితే జరిగింది. నేను అసలు అనుకోలేదు నాకు అలాగ అయిద్దని. నేను అంటే మామూలుగా ఎక్కువ స్ట్రెస్గా ఉంటున్న ఆలోచన వల్ల అలా వచ్చిద్ది అనుకున్నాను.
అక్కడ దూరంగా చూడండి ఒకసారి, ఎక్కడ దాకా తెలుస్తుంది మీకు?
కానీ ఇలాగా కళ్ళజోడు పడిద్దనే మాత్రం నేను అస్సలు అనుకోలేదండి.
పైనుంచి చెప్పరా ఒకసారి.
నేను ఒక సైడ్ కనిపించట్లేదు, అది నేనే తెలుసుకోలేకపోయాను.
ఈ లైన్ కనిపిస్తుంది చెప్పరా ఒకసారి.
మరి ఇలా చూసినప్పుడు అర్థమైంది నాకు కూడా. ఒక కన్ను కనపడితే ఇంకో సైడ్ మాత్రం బోజర బోజర కనిపిస్తుంది అనమాట, నీట్గా కనిపించట్లేదు.
ఈ దారి ఏ పక్క తిరిగి ఉందండి? ఇదండి,
అవన్నీ కూడా అడుగుతున్నారు. మరి నీకు ఒక బోర్డులాగా చూపించి అడుగుతున్నారనమాట.
ఇది కాదు, ఇదండి.
అది కనిపించదు.
ఒకసారి చూస్తామండి. అలా బాగుందండి, ఇప్పుడు ఏమైనా బాగుందా? ఇది ఎటు తిరిగి ఉందండి?
పైకి ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇది కిందకు ఉంది, ఇది సైడ్ ఉంది, ఇది కింద ఉంది, ఇటు సైడ్ ఉంది, పైకి ఉంది.
ఇదండి, ఇది, ఇది, ఇదండి, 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 ఇది, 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 ఇది. ఒకసారి చూడండి, ఇలా ఉన్నప్పుడు బాగుందా మీకు, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఓకేనా? ఒకసారి ఇప్పుడు ఆ కంటితో చూడండి, ఇది ఎటు తిరిగి ఉందండి? ఇది కాదు,
కనిపించలేదు,
దానిపైన, దానిపైన
కనిపించలేదు.
ఇది ఎటు తిరిగి ఉందండి?
పైకి ఉంది, కనిపిస్తుంది, ఇది పైకి ఉంది,
ఇది, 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 ఇది.
కనిపిస్తుంది.
ఇప్పుడండి
సరిపోతుంది.
ఇదండి, ఇది ఇది కాదు.
ఇది సరిపోయింది.
అంటే మీకు చూడండి, మీకు ఏది ఇబ్బంది లేకుండా ఫ్రీగా కనిపిస్తుందో చూడండి. ఇలా బాగుందా, ఇప్పుడు బాగుందా?
నీట్గా కనిపిస్తుంది.
ఇది ఓకేనా? మీకు క్లియర్గా ఉందా? ఇది ఎటు తిరిగి ఉందండి?
కిందకు ఉంది.
ఇదండి, ఇది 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 ఒకసారి చూడండి.
అది సైడ్ ఉంది. ఇది కింద ఉంది. ఇది ఇటు సైడ్ ఉంది. అటు సైడ్ ఇది పైకి ఉంది.
ఇలా ఉన్నప్పుడు బాగుందా మీకు, ఇప్పుడు బాగుందా?
బాగాలేదు, నువ్వు పెడితేనే బాగుంది.
ఇప్పుడు తెలుస్తున్నాయి అన్ని. కింద లైన్ కూడా స్పష్టంగా ఉందా మీకు ఇబ్బంది లేకుండా?
సరే,
ఒకసారి సార్ రెండు కళ్ళు మూసేయండి, తెరవండి. ఇప్పుడండి
కనిపిస్తుంది.
ఇది ఎటు తిరిగి ఉందండి?
ఇది కిందకు ఉంది.
కరెక్ట్. ఇది ఇది ఇదండి, ఇదండి, ఇది ఇది ఒకసారి చూడండి.
ఇది సైడ్, ఇది కింద ఉంది. ఇటు సైడ్ ఉంది. అటు సైడ్ ఉంది. పైకి ఉంది. ఇటు సైడ్
ఇలా ఉన్నప్పుడు బాగుందా మీకు, ఇప్పుడు బాగుందా? చూసారా తేడా తెలుస్తుందా మీకు?
తెలుస్తుంది.
ఇప్పుడండి ఓకేనా?
నీట్గా కనపడుతుంది.
ఇది సైట్ ఉందండి, మీకు మస్క్ ఉంది, దానివల్లే మీకు ఆ తలనొప్పి అది వస్తుంది. అది కళ్ళజోడు వాడుకుంటే సరిపోతుంది.
ఇందులో నొక్కు అట్టు పెట్టేదా?
ఆన్ చేసా, ఆన్ చేసా. అట్లా చూపించు, నేను కనపడదా?
సరే.
కనపడుతుందా?
కనిపిస్తున్నానా అమ్మాయి నేను?
ఆహా, కనిపించలే, చేతులే కానొస్తున్నాయి
మళ్ళీ పైకి తిప్పు మనల్ని.
ఇట్లా. ఇప్పుడు ఇప్పుడు కానొస్తున్నారు, ఇప్పుడు ఇద్దరు కానొస్తున్నారు. ఇప్పుడు కానొస్తున్నారు ఇద్దరు.
తమ్ముడు వస్తాడేమో అనుకున్నా.
ఇట్లా కలర్లు వస్తాయి చూడండి. లేదంటే వాటిలో ఇలా కూడా వస్తుంది. ఇలా ఫైబర్
పెట్టుకొని చూడమ్మా,
పెట్టుకొని చూసుకోండి.
అయ్యే ఎవరో నీకు ఆది తెలుస్తాను.
అదేలే.
అది ఇప్పుడు ఆదికి వస్తుంది.
ఆది కోసం అది పెట్టుకొని చూడు, ఏదైతే కరెక్ట్గా ఉంటుందో పెట్టుకొని చూడాలి, అప్పుడు అది చేసిస్తారు. పెట్టుకొని చూసుకో. అద్దాలు పెద్దవి అయినాయా, చక్కగా సరిపోనుందయ్యా, అది కాకుండా పెట్టుకొని చూస్తా ఉండు.
కాఫీ షాప్కి వెళ్ళిన వాళ్ళు ఆడ పెట్టేసి వెళ్ళిపోయారు.
చిన్నగా ఉన్నట్లేదు కొంచెం.
కాఫీ షాప్కి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ పెట్టేసి
నీకు సరిపోయిందా?
అదే వస్తూనే ఉన్నారు. ఏందో రెండు కూడా
వెళ్ళిపోయారు.
ఇంకోటి పెట్టుకొని చూడు, ఇంకోటి పెట్టి ఆ బులుగుది పెట్టుకో.
నేను చూస్తున్నా. అది చెక్ చేయాలి.
ఏమైందండి?
లాంగ్ కనపడట్లేదు, రెండే ఉంది.
షుగర్ ఏమైనా మారిందా?
ఇది ఎలా ఉంది?
ఏం మారిందో తెలియదు.
ఇది ఇచ్చి వన్ ఇయర్ అయిందండి.
ఇది కూడా చూడండి ఒకసారి.
వన్ ఇయర్ ఏం అవ్వలేదు అనుకుంటా. దగ్గర బాగానే ఉంది కానీ లాంగ్ కొద్దిగా.
ఇది ఎలా ఉంది?
రండి.
అది పెద్దగా ఉన్నట్టుందిరా,
ఇది కూడా అంతే.
మీకు ఫ్రీగా ఉన్నది చూసుకోండి.
అదే ఇది పాతదే కదా.
ఫ్రీగా చక్కగా బాగుందా లేదా?
కాదు, కావాలంటే కింద సైజ్ తగ్గిస్తాను.
షుగర్ ఏమైనా టెస్ట్ చేయించారు మధ్యలో?
ఫ్రీగా ఉన్నది చూసుకోండి. ఇదిగోండి, దాంట్లోనే ఇలా బ్లాక్.
చేయించాను. మూడు నెలలే అవుతుంది. ఇది పెరుగుతా వస్తూ
ఇప్పుడు ఎంత ఉంది
అది కొంచెం
ఉంటుంది,
షుగరు?
లూజుగాను మామూలుగా పెద్దదిగా ఉంది.
తెలియదు అసలు. మూడు నెలల కింద నార్మల్గానే ఉంటుంది.
అది ఇందాక పెట్టుకున్నావు చూడు, అది బాగుంది.
ఒకసారి చెక్ చేద్దాం రండి లోపల.
టైట్గా ఉండాలి.
సరిపోయింది.
ఇది సరిపోయిందా?
వచ్చాను, బాగానే ఉంది.
ఆహా.
నీకు ఫ్రీగా ఉందా లేదో చూసుకోవాలి.
బాగానే ఉంటుంది.
కొంచెం లూజ్గా ఉంది, కింద కింద పడిపోతాం అన్నట్టుగా ఉంది.
కొంచెం
అలవాటు లేదు కదా అట్లా.
కంఫర్ట్గా ఉందో అది చూడండి.
అది చూసుకోవాలి.
లాంగ్ అది కనపడుతుంది, క్లారిటీ లేదు.
పడిద్ది అనుకుంటాం కనుక మనకు అలవాటు లేని దాని మీద పడిద్ది అనుకుంటాం. చూసుకో నువ్వు.
ఎక్కడిదా తెలుస్తుందండి
అది తీయంగానే లూజ్గా ఉండ లూజ్గా ఉందా టైట్గా ఉందా చూసుకో. అట్లో పెట్టుకొని చూసుకో.
ఆ మూడు లైన్లు కనపడుతుంది కానీ క్లియర్ లేదు,
ఏదో తెలియట్లేదండి.
కింద కనపడుతుంది.
కాకపోతే కొంచెం రెటీనా కూడా మనకి ప్రాబ్లం ఉందనుకుంటాను.
అప్పుడు
తలకాయ కింద ఉంచుకో,
ఎల్లో లేదు కదా ఫోటో
అరవింద్ హాస్పిటల్కి ఇది చేశాడు, లేజర్ చేశాడు.
మామూలుగా ఇట్లా ఉంచుకో. అది సరిపోయిందా?
చూడండి.
అట్లా దాన్ని బట్టి కా చేయిస్తారు అన్నమాట.
అది కట్టేసే.
నాకు కట్టి
లాంగ్ ఎందుకు కనపడట్లేదు? మసక కనపడుతుంది.
షుగర్ టెస్ట్ చేయండి. అలా ఏంటంటే షుగర్ మాట్లాడుతున్నారు కూడా.
చల్లగా.
మా ఊర్లో కాంతి కనపడట్ల, చీకటి. మా అబ్బాయి మా అమ్మ ఎంత డేర్ చేసేసింది కానీ మా అమ్మాయి ఎంత డేర్ చేసేసి తెగ తీసేసింది జనాలు అని రమ్మంటే రాలేదు.
మీ నాన్న.
తిన లక్నో.